Welcome to N S R news. ఈరోజు ఎఐసిసి పిలుపు, టీపీసీసీ పిలుపు మేరకు కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నాంపల్లి ED ఆఫీస్ ముట్టడికి బయలుదేరిన కాంగ్రెస్ కమిటీ. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రమేష్, టిపిసిసి అధికార ప్రతినిధి సత్యం శ్రీరంగం, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు శేరి సతీష్ రెడ్డి, ఏ బ్లాక్ అధ్యక్షులు నాగరెడ్డి, బి బ్లాక్ అధ్యక్షులు తూము వేణు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సాదు ప్రతాపరెడ్డి, మేకల మైఖేల్, EX వైస్ చైర్మన్ లక్ష్మణ్,రేష్మ నాయుడు, డివిజన్ అధ్యక్షులు తమ్మినేని ప్రవీణ్ కుమార్, కృష్ణ రాజ్ పుత్, మొయినుద్దీన్, మేకల రమేష్, మగ్దుం భాయ్, నితీష్ గౌడ్, శివ చౌదరి, A M C వైస్ చైర్మన్ ప్రకాష్, సుంకయ్య, సంధ్య, కృష్ణవేణి, యూత్ ఐకాన్ శంకర్, జావేద్ నాయకులు అధిక సంఖ్యలో మోడీ డౌన్ డౌన్, ED డౌన్ డౌన్, అమిత్ షా డౌన్ డౌన్ అను నినాదాలు చేసుకుంటూ ED ఆఫీస్ ముట్టడి కార్యక్రమం అధిక సంఖ్యలో బయలుదేరడం జరిగింది.
ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఒక కక్షపూరితమైన వ్యవహార ధోరణితో నడుస్తూ ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి మరి మా నాయకులందరినీ కూడా నేషనల్ ఎమరాల్డ్ కేసులో అన్యాయంగా ఇరికించడానికి ఏదైతే ప్రయత్నం చేస్తా ఉందో, ఇవాళ ఛార్జ్ షీట్ లో మా సోనియమ్మ గారిది, రాహుల్ గాంధీ గారి పేర్లు ఇరికించి వారిని ఇబ్బంది పెట్టాలని చెప్పి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలను తిప్పికొట్టాలని.
మీరు కుట్రపూరితంగా వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తూ, వ్యవస్థను దారుణంగా మీ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటూ ఈ దేశంలో ప్రతిపక్ష పార్టీలు లేకుండా చేస్తామని ఈడీని, ఐటీని అన్నింటినీ మీరు వాడుతూ న్యాయ వ్యవస్థను కూడా ప్రభావితం చేస్తూ ఈ రోజు దుర్మార్గంగా ప్ర- పరిపాలిస్తున్నారు. ముఖ్యంగా అమిత్ షా అమిత్ షా ఒకప్పుడు ఫోర్ ట్వంటీ, ఒకప్పుడు రాష్ట్ర బహిష్కరించిన వ్యక్తి. గుజరాత్ రాష్ట్రంలో అడుగు పెట్టొద్దని ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చారు ఒకప్పుడు. అలాంటి వ్యక్తి ఈ రోజు దేశవ్యాప్తంగా హోంశాఖ మంత్రి హోదాలో ఎక్కడ కూడా సామాన్య ప్రజలకి, సామాన్య నాయకులకి హాని కలిగించే విధంగా అనేక విధాలుగా హోంశాఖను దుర్వినియోగం చేస్తూ ఈ రోజు పతాక స్థాయికి చేరి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని కూడా ఈడీ కేసులో ఇరికిచ్చారు. మీ కేసులకి భయపడేది లేదు. ఇలాంటి కేసులు ఎన్నో చూశారు. ఈ దేశంలో ఈ దేశంలో స్వాతంత్రోద్యమానికి ముందు నుంచి, మోతీలాల్ నెహ్రూ నుంచి, జవహర్లాల్ నెహ్రూ నుంచి, ఇందిరాగాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఎన్నో ప్రజాస్వామ్యయుతమైన చట్టాలు తెచ్చి అనేక నిర్బంధమైన కేసులు భరిస్తూ ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని బతికించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ధైర్యంతోనే, ఆ మొక్కవోని పట్టుదలతోనే కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో పోరాటం చేస్తుంది.
మీ భయప మీ పెట్టే కేసులకు భయపడే క్వశ్చన్ లేదు. మీరు పెట్టే కేసులకు ఎక్కడా కూడా భయపడం. కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రోద్యమం నుంచి కూడా, స్వాతంత్రం తెచ్చిన నాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎక్కడా కూడా ప్రజాస్వామ్యానికి హాని కలిగిస్తే చూస్తూ ఊరుకోదు. ఈ దేశంలో ఈడీ కావచ్చు, IT కావచ్చు, సిబిఐ కావచ్చు, ఎన్ఐ.
ఈడీ సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని ఛార్జ్షీట్లో వాళ్ళ పేరు పేర్కొనడం చాలా దురదృష్టకరం. లక్షల వేల కోట్లు జడ్జీలలో ఇళ్లలో దొరికినప్పుడు కూడా ఈ ఈడీ కానీ IT కానీ స్పందించండి. కేవలం రాజకీయ కక్షపూరితంగా నిర్వహిస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని మనం అందరం నిరసన తెలుపుతూ వారికి తగిన బుద్ధి చెప్పే విధంగా ఒక సంస్థలన్నింటినీ వాళ్ళ వ్యవస్థలుగా చేసుకొని పార్టీ కార్యక్రమాలకు ఎదుటి పార్టీ వాళ్ళ మీద ప్ర- ప్రయోగం తీసుకొని వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యగా దీన్ని తీసుకున్నందుకు ఖండిస్తూ ఈ రోజు ఏఐసిసి, పిసిసి ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు ఒక ఈడీ ఆఫీస్ ముందు మనం నిరసన చెప్పే ప్ర- ప్రోగ్రాంలో ఈ యొక్క కూకట్పల్లి నియోజకవర్గం నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.